హాయ్ అండి. నిన్న మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, మడకశిరలో ఏమైంది, ఈవీఎంస్ ఎలా తారుమారయ్యాయి, అసెంబ్లీది పార్లమెంటు, పార్లమెంటు అసెంబ్లీది అని కన్ఫ్యూజ్ అయిపోయి అధికారులు ఎదుటి వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేశారు. ఆ కౌంటింగ్లో కూడా తేడా వచ్చింది, గొడవ అయిపోయింది మొత్తానికి. అట్లాగే ఇంకొక చోట కూడా చాలా చెదురుమదురుగా రాష్ట్రంలో అనేక రకాలుగాను ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయని వార్తలు వస్తున్నాయన్నమాట. అలాగే ఒక సిఎస్ఆర్ అనే ఒక మీడియాలో ఒక లేడీ చెప్తారు, ఆవిడ వినండి.
క్రమంలో రౌండ్ బై రౌండ్ ఫాలో అవుతూ వచ్చాము. ఫైనల్లీ మొత్తం అప్డేట్ చేసి 11,37,000 ఓట్స్ కౌంట్ అయినాయి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ వారి వెబ్సైట్లో పెట్టారు. అండ్ షీట్స్ కూడా ఇచ్చారు మాకు. మొత్తం ఆల్ 23 రౌండ్స్ అరకు, పాడేరు 22 రౌండ్స్, అలాగే పార్వతీపురం 17 రౌండ్స్, మొత్తం అన్నీ కూడా పూర్తయిన తర్వాత 11,37,000 ఇచ్చారండి. కానీ 17C ప్రకారం టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ పోలైంది 11,45,000 ఓట్స్ పోలైంది. ఇంకొక షీట్లో ఫస్ట్ కౌంటింగ్ షీట్లోనేమో ఎమ్మెల్యేస్ కౌంటింగ్ షీట్లో 11,51,000 ఓట్స్ పోలైనాయి అని, 45 ఓట్స్ పోలైనా 11,45,000 అయినా 11,51,000 ఓట్స్ పోలైనాయి అని చెప్పడం జరిగింది. 11,51,000కినేమో ఒక రిజల్ట్ ఇచ్చారు, 11,37,000కి ఇంకో రిజల్ట్ ఇచ్చారు. మాకు 37, 45 మధ్యన డిస్క్రిపెన్సీ ఉందంటే మళ్ళీ కొన్ని ఓట్స్ యాడ్ చేసి, అంటే మరి కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ ఓట్స్ ఎలా యాడ్ అయినాయి అర్థం కాలేదు. మరి
చూశారు కదా, ఇలాగ అవకతవకలు ఎన్నో రాష్ట్రంలో ఎన్నో అవకతవకలు జరిగినాయి. కానీ ఎలక్షన్ కమిషను ఇలా ఎలా జరిగినాయి అని అంటే వాళ్ళు చెప్పేది ఒకటే, ఈవీఎంస్ అబ్బో చాలా గొప్పవి, అవి అసలు ఎవరు ట్యాంపర్ చేయలేరు, దాన్ని ఎవరు హ్యాక్ చేయలేరు, అది ఇది అని చెప్పేసి ఇంతకాలంగా చాలా పాటలు పాడుతూనే ఉన్నది అధికార యంత్రాంగం. అయితేనండి, ఇది ముఖ్యంగా లేటెస్ట్గా ఒక అమెరికాలో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వచ్చు, లేకపోతే సాఫ్ట్వేర్ విద్యార్థి అవ్వచ్చు, ఒకతను రోహిత్ దాల్మియా అనే అతను లింక్డ్ఇన్ అనే, మీరు కూడా లింక్డ్ఇన్ రోహిత్ దాల్మియా ఆర్టికల్ అంటే వస్తుందన్నమాట. అయితే ఈ ఈవీఎంస్ ఇండియాలో తయారైన ఈవీఎంస్ ముఖ్యంగా భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఒకటి నన్ను ECIL Electronic Corporation of India Limited, అది ECIL, ఇవి రెండే టేకప్ చేసిన ఈవీఎంస్. చాలా పటిష్టంగా నిజంగానే పాపం చక్కగా ఆ రోజు జరిగిన 87లో అనుకుంటాను, 1980స్లో వచ్చింది ఇది. ఈ ఈవీఎంస్ బాగా చక్కగా చేశారు. తర్వాత రాను రాను వాటిని సవరించుకుంటూ ఏదో సరిగా సక్రమంగానే చేసుకుంటున్నారు టెక్నీషియన్స్, లేకపోతే వాళ్ళు టెక్నోక్రాట్స్ గురించి మనం మాట్లాడుకోవటానికి ఏం లేదు. కానీ ఏంటంటే ఇది ఏదైతే ఈ ఈవీఎంస్ ఎలా అయితే అమెరికన్ టెక్నాలజీ ద్వారా కూడా అమెరికన్ టెక్నాలజీని ఫాలో అయ్యి చేసినవి అనమాట మన వాళ్ళు ఈ రెండు కంపెనీలలో. ఇవి రెండు కూడాను ఈ భారత్ BEL, ఇది ECIL, ఇవి రెండు కూడాను డిఫెన్స్ మంత్రిత్వ శాఖలో అండర్లో పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. అయితేనండి ఇవి అట్లా ఏం లేవు. రోహిత్ దాల్మియా ఏం చెప్తాడంటే అట్లా ఏం లేదు, హ్యాక్ చేయటానికి ఏం లేవు, చేయకుండా ఉండటానికి ఏం లేదు, వైర్లెస్గాను విత్ వైరు చేయొచ్చు, లేదు దానిలో ఒక కాంపోనెంట్ పెట్టి ఈ ఈవీఎంలో ఎక్కడి నుంచి అయినా చేయొచ్చు, ఎట్లయినా చేయొచ్చు. ఆ చేస్తున్న దానివల్ల ఏంటంటే ఒకళ్ళకి ఫోన్ ఒకళ్ళకి ఓటు చేస్తే ఇంకొకళ్ళకి పడిపోతాయి, అట్లా చేసుకోవచ్చు. పైగా ఇంకొకటి అది వర్చువల్గా చేసుకోవచ్చు, ఫిజికల్గా అక్కడే ఉండి చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడో ఈవీఎంస్ ఉంటే ఎక్కడికో వెళ్ళి ఈ కూడా చేసుకోవచ్చు, అవి ఏమీ కూడాను అసాధ్యం కాదు అని ఆయన బల్లగుద్ది చెప్పాడు. కాబట్టి నిన్న రవీంద్రనాథ్ రెడ్డి గారు, ఆయన కడప కాదు కమలాపురం అనుకుంటాను, ఎక్స్ఎమ్మెల్యే, ఆయన ఏమంటాడంటే చంద్రబాబు నాయుడు ఆయన విదేశాలకు వెళ్ళాడు, ఓటు వేసిన వెంటనే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆయన కొంతమంది ఏమో ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని చెప్పరు, కొంతమంది ఏమో హాలిడేకి వెళ్ళాడు అని అన్నారు, కొంతమంది ఏమో వైద్య పరీక్షల కోసం అని వెళ్ళారు. కొంత మీడియా గురించి, కొంతమంది కాదు మనుషులు, మీడియా ఎట్లా సరే హాలిడే గురించి ఎవరు వెళ్ళినా తప్పు లేదనుకోండి, కానీ ఆయన చాలా గోప్యంగా పెట్టాడు, ఇది బహుశా ఆయన ఏ సింగపూర్ వెళ్ళి అక్కడి నుంచి హ్యాక్ చేశాడు అని చాలా పెద్ద ఎలిగేషనే పెట్టాడు ఆయన నిజంగానే చెప్పాలంటే. కానీ ఇదే థియరీని అందరూ కూడా YSRCP కూడా ఫాలో అవుతున్నది ఇట్లా చాలా చాలా. ఎందుకంటే 30,000 40,000 ఓట్లు మెజారిటీ, 50,000, 60,000, 70,000, 90,000 ఇలా ఎక్కువ మెజారిటీ ఎవరికి కూడాను వచ్చేది లేదు. అందులో 40% వైసీపీకి ఒక ఓటింగ్ ఉన్నప్పుడు ఇంత మెజారిటీ వస్తుందన్నది ఆశ్చర్యంగా ఉంది. అందుకు అది ఏదో ఒక 5-10 వేలల్లో తేడాలో ఓడిపోతున్నారు అంటే పోనీ అనుకోవచ్చు, ఏదో యాంటీ ఇన్కంబెన్స్ అంటే ఏదో జనాలకి అసంతృప్తిగా ఉంది అనేది. ఎవ్వరు కూడాను అంత అసంతృప్తిగా లేరు. డబ్బులు తీసుకునే వాళ్ళు ఇప్పుడు నేను నెల నెలా జీతం ఇస్తాను పని మనిషికి, నాకు సపోజ్ వాళ్ళు పని వాళ్ళ అని చెప్పి రాద్ధాంతాలు తీయద్దు. డబ్బుల విషయంలో నా మీద ఎందుకు అపనమ్మకంగా ఉంటుంది, అసమ్మతితో ఉంటుంది, డిస్సాటిస్ఫాక్షన్తో ఎందుకు ఉంటుంది? ఉండదు కదా. అట్లాగే జనాలు కూడా వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు లబ్ధి పొందారు అందరూ. ఇంకా కొంచెం ఇంకొక సంవత్సరం ఇంకొకసారి ఇచ్చేసేద్దాము జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ అనుకున్నారు, వేశారు. కానీ ఏంటంటే అందరూ YSRCP అనుకోవటం ఏంటంటే ఇప్పుడు రవీంద్రనాథ్ రెడ్డి మాటల ద్వారా మనం ఏమనుకోవాలంటే వాళ్ళు కోర్టుకు వెళ్తున్నారు అన్నమాట, కోర్టుకు వెళ్ళబోతున్నారు. కోర్టుకు వెళ్ళిపోయి ఏంటో మరి ఇంకొకటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ధ్వంసం చేసినవి మాత్రం ఒక చిన్న నిడివి మాత్రము మనం చూసాం, మనం మామూలు మన సోషల్ మీడియాలో చూసాం, మనం మీడియాలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చూపించింది అనుకోండి. అయితే అసలు దానికి ముందు వెనక ఏమైంది జరగలేదు. అసలు ఎక్కడో ఉన్న ఒక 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 స్ట్రాంగ్ రూమ్లో ఉన్న ఆ ఆ క్లిప్పింగ్కి సంబంధించిన, ఆ వీడియోకి సంబంధించిన క్లిప్పింగ్స్ అలా బయటికి ఎందుకు వచ్చినాయి అని ఎవరిని అడిగితే ఇంతవరకు ఈసీ నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. వీటన్నిటి చూస్తుంటే ఏంటంటే ఏదో జరిగింది, ఏదో జరిగింది. ఇప్పుడు కేఏ పాల్ చెప్పాడు కదా, 22 మంది నా కుటుంబ సభ్యులు, నా తండ్రి, నా సోదరులు, నా సోదర సోదరులు అందరూ కూడా నా కుటుంబ సభ్యులు వేశారు, 4 ఓట్లు నమోదైనాయి అంటే ఏంటి, నా వాళ్ళు నాకు వెయ్యలేదా అని ఆయన ప్రశ్నించాడు. ఇది నేను తప్పకుండా నేను కలెక్టర్ దగ్గరకు కూడా వెళ్ళాను. నేను ఏదో ఎండార్స్ చేయడానికి ఆయన ముందు వెనకాడాడు. తర్వాత నేను బలవంతంగా నేను పట్టుబడితే ఆయన ఎండార్స్ చేశాడు. నేను ఇచ్చిన కంప్లైంట్ని అది ఇది అన్నాడు. సరే ఇది ఊరుకో, ఎందుకంటేనండి నిజంగా పనిచేసిన వాళ్ళకి పని చేయలేదు అంటే కోపం వస్తుంది. అప్పుడు నిజాలు మాట్లాడే వాళ్ళతో వాళ్ళకి నువ్వు అబద్ధం మాట్లాడుతున్నావు అంటే ఎలా కోపం వస్తుందో, గెలిచిన వాళ్ళకి ఓడిపోయావు అంటే అందులో అసలు ఎవరైతే గెలవరు అనుకున్నారో, ఇది మనం ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాము ఈ విషయం, ఎవరైతే గెలిచారో వాళ్ళకి ఇంత వేసి ఇన్నేసి ఎప్పుడు నేను చరిత్రలో కని విని ఎరగలేదు. అసలు గెలవరు, అయిపోయింది, అవుట్ ఈ క్యాండిడేట్ అనుకున్న సందర్భంలో అట్లాంటి 70,000, 80,000, 90,000 మెజారిటీస్ ఎట్లాగో అని అది అర్థం కావట్లేదు. కాబట్టి ఏంటంటే చాలామంది YSRCP వాళ్ళు కూడా ఇట్లాంటివి చెదురుమదురుగా మీకు ఉన్న సంఘటనలు, మాకున్న ఏదన్నా ఉంటే కూడాను మాకు ఇట్లాగే కంప్లైంట్ చేయండి అని కూడాను ఎక్కడో నేను ఒక ఇది చూశాను అనమాట, ఒక నోటిఫికేషన్ చూశాను. తర్వాత ఇంకోటి ఏంటంటే డెఫినెట్గా వీళ్ళు కోర్టుకు వెళ్ళే ఉద్దేశంలో ఉన్నారు అని వార్తల ద్వారా మనకు అర్థమవుతున్నది. సో ఏది నిజంగానే కోర్టు తేలిస్తే మనలో ఉన్న చిన్న చిన్న అనుమానాలు, చిన్న చిన్నవి మీమాంసలు అవన్నీ కూడా తొలగిపోతాయని నా ఉద్దేశం. కాబట్టి తప్పకుండా కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకి రీపోలింగ్కి ఆర్డర్ చేయించుకోవాలి. ఒక జడ్జి సుప్రీంకోర్టు అండర్లో పనిచేసే ఒక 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 నిఖార్సైన రెండు పార్టీలకి, ప్రతిపక్షానికి మామూలు రెండు పార్టీలకి కూడాను ఆమోదయోగ్యమైన ఒక సిట్టింగ్ జడ్జితోనో ఎవరితోనో ఒక వాళ్ళ అండర్లో ఈ ఎన్నికల పోలు జరిగితే చాలా బాగుంటుంది అంట. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈసీ ఎప్పుడైతే CEO వచ్చి ఎప్పుడు చేశాడో అంతా ఆగం అల్లరి అయిపోయింది. కాబట్టి ఏంటంటే ఒక అందరికీ ఒక ఆమోదయోగ్యంగా ఉన్న ఒక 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 ఆఫీసరు ఆయన టీము ద్వారానే రీపోలింగ్ జరగాలని తప్పకుండా నేనంటాను. చాలామంది రీపోలింగ్ జరగాలి, రీపోలింగ్ జరగాలి నా వీడియోలకు కూడా నువ్వు ఎంతోమంది కామెంట్స్ పెడుతున్నారు, మేడం చాలా కష్టపడుతున్నాం మేము, రీపోలింగ్ చేయాల్సిందే, మా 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 కుటుంబంలో ఇంతమంది ఉన్నాము, ఎవరివి కూడా రాలేదు, ఎవరు రాలేదు, ఇంతమంది వేస్తే రెండే రెండు ఓట్లు నమోదైనవి, అవి కూడా ఎక్కడో వెళ్ళిపోయినాయి, అది ఇది అంటుంటే ఇదంతా కూడాను ఏదో అనుమానాస్పదంగా ఇదేదో ఒక మిస్టరీగా ఉన్నదని అనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తను వెళ్తుంది, ఇంకా కోర్టుకు వెళ్తుంది, తప్పకుండా ఏదో నిగ్గు తేల్చుకుంటారు వాళ్ళు ఏం జరిగిందో అనేది. ఏం జరిగినప్పుడు అప్పుడు ఆనందంగా ఉందాం మనం. కోర్టే కనుక చెప్తే కనుక మనం తప్పకుండాను మనం ఆ తీర్పును శిరసావహించాల్సిందే. కాబట్టి ఏంటంటే ఇదంతాను ఏదో గందరగోళంగా ఉందనే నాకు అనిపిస్తుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.